Hello friends, welcome to my channel Reethu tho muchatlu. ఈరోజు ఈ వీడియోలో ఒక స్పెషల్ recipe అనేది షేర్ చేసుకోబోతున్నాను, అదే pesarakattu. ఈ recipe అనేది మీలో ఎంతమందికి తెలుసో కమెంట్స్లో షేర్ చేసి చెప్పండి. ఇంకా recipe లోకి వెళ్ళిపోతే, ముందుగా ఒక టీ గ్లాస్ పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేశాక ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు అలా పసుపు వేసుకోవాలి. గిన్నెను పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ రానివ్వండి. పప్పు ఉడికాక ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా పోవాలి. తాలింపులో మనం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయ్యాక కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కారానికి తగ్గట్టు మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు లైట్గా వే లైట్గా వేగాక దంచిన వెల్లుల్లి వేసుకోండి. ఇప్పుడు అందులో రెండు మీడియం సైజ్ టమాటాస్ వేసుకొని టమాటాస్ మగ్గేంత వరకు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. టమాటాస్ అనేవి బాగా మెత్తగా మగ్గినాక ఇప్పుడు అందులో మనం ఉడకపెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఆ పెసరపప్పు వేసి ఒకసారి కలిపి వన్ ఇంచ్ తురిమిన అల్లం వేసుకోండి. అల్లం అనేది ఆప్షనల్ అండి, మీకు ఆ ఫ్లేవర్ నచ్చిద్దంటే వేసుకోండి, లేకపోతే లేదు. అల్లం అనేది వేసాక ఇప్పుడు ఆ పప్పుకి తగ్గట్టు మనం వాటర్ అనేది పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు పప్పు అనేది ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి. బాగా పల్చగా అయిపోయిన టేస్ట్ అనేది మారిపోతుంది. వాటర్ పోసాక ఒకసారి బాగా బాగా కలిపి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మనం ఆల్రెడీ పప్పులో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఎక్కువ సాల్ట్ అనేది పట్టదు. ఇప్పుడు ఈ పెసరకట్టుని five to ten minutes low to medium ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మరగనివ్వండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర వేయండి. నాకు ఆ టైంలో కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి టేస్టీ అండ్ హెల్దీ pesarakattu అనేది రెడీ అయిపోతుంది.